అసలు మీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
విజిల్ వచ్చిన ఎంట్రీ అవ్వలేదేంటి?
అవును కదా.
ఏంటి డాడీ ఇలా వచ్చారు?
ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా?
ఏంటి తేజ్, డాడీకి చెప్పలేదా? మనిద్దరం ప్రాక్టీస్కి వెళ్ళాం కదా.
వెళ్ళాం కదా.
డాడీ, తేజ్ చాలా great daddy, future AR Rahman. Music program ఎంత గ్రాండ్ గా ప్లాన్ చేశాడో తెలుసా? ఇమ్మీడియట్ గా వైజాగ్ వెళ్ళాలి.
ఆహా,
ఓహో,
వైజాగ్? వైజాగ్ ఏంటి, ఇక్కడే ప్రాక్టీస్ చేయాలన్నారుగా.
ఇప్పుడే చేంజ్ అయింది డాడీ కదా తేజ్?
అంతే కదా.
తిట్టాల్సిన తిట్టేసి ఇప్పుడంటే అలా ప్లేట్ మార్చేయింది.
అంటే వాళ్ళ నాన్న తెలియకుండా వైజాగ్ వెళ్ళాలి కదా, అందుకే ప్లేట్ మార్చిందనమాట.
అమ్మని దీనికి ఇప్పుడు వస్తా చూడు. సార్, మా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది. ఇక మీరు మీ అమ్మాయిని తీసుకుని లండన్ బయలుదేరొచ్చు.
రేయ్,
నువ్వు వాపరా, నేను డీల్ చేస్తా కదా. అమ్మా లేవండి, ఇంకా బయలుదేరండి.
What happen?
మావాడికి మూడ్ బాగోలేదు, లవ్ బ్రేకప్ అయింది, ఫుల్ అప్సెట్ లో ఉన్నాడు, ప్రోగ్రామ్ చేయడు. సార్ మీరు దయచేసి వెళ్ళొచ్చు. గట్టిగా ఇచ్చానా?
పదమ్మా వెళ్దాం ఇక్కడి నుంచి.
1 minute daddy. ఏంటి తేజ్, నీకు బ్రేకప్ అయిందా? నాతో చెప్పనే లేదు. ఎవరా అమ్మాయి చెప్పు, నేను కన్విన్స్ చేస్తాను.
నీ తెలీదు, అదో పెద్ద మొండిఘటం, సెల్ఫిష్. దాని పనులు అవడం కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడేస్తుంది. దాన్ని కన్విన్స్ చేయడం చాలా కష్టం, నీ వల్ల అవదలే.
ఏంట్రా ఓవర్ చేస్తున్నారు?
ఏ మేము అబద్ధాలు ఆడితే మాత్రం తట్టుకోలేకపోతున్నావు, నువ్వు మాత్రం ఆడేస్తావా?
ఏంట్రా వాగుతున్నావు? వినేసావా?
యా, నువ్వెవరినో కలవడానికి వైజాగ్ వెళ్తున్నావు, ఆ విషయం మాకు తెలుసు.
ప్లీజ్, నేను ఎంత డబ్బైనా ఇస్తాను, నన్ను తీసుకెళ్ళండి ప్లీజ్.
ఏంటి డబ్బులు ఇస్తావా? అంటే మేము అంత చీప్ గా కనిపిస్తున్నావా? సార్ ఇది పద్ధతి కాదు
Please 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 please, sorry, ఏదో కంగారులో మాట్లాడాను, ప్లీజ్ నన్ను తీసుకెళ్ళండి.
ఏంటమ్మా ఏంటి డిస్కషన్? ఇంతకు వైజాగ్ ప్రోగ్రామ్ ఉందా లేదా?
డాడీ వస్తున్నారా? నన్ను తీసుకెళ్తానని చెప్పండి.
రే అఫీషియల్గా అడుక్కుంటుంది, ఓకే చెప్పారా?
sir. Okay sir, program confirm. మీ అమ్మాయిని వైజాగ్ తీసుకెళ్తున్నాం. రేపు తేజ్ వచ్చి పికప్ చేసుకుంటాడు, రెడీగా ఉండు.
డాడీ, మీరు మాత్రం 20th Vizag వచ్చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రోజు మనం లండన్ వెళ్ళాలి.
హలో, వెనక్కి కూర్చోడానికి ఇది టాక్సీ కాదు, వచ్చి ముందు కూర్చో. ఏనందు భోంచేసావా?
హలో, నాతో అనవసరంగా మాట్లాడుకో. నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఒక అగ్రిమెంట్ తప్ప. వైజాగ్ వెళ్ళిపోతే నువ్వెవరో నేనెవరో, అర్థమైందా? పోనీ.
అలాగే. లూసు, ఏంట్రా కన్నా, వైజాగ్ వెళ్తే నువ్వెవరో నేనెవరోనా? ఇది ట్రైలర్ మాత్రమే. వైజాగ్ వెళ్ళేలోపు నీకు స్ట్రోక్ ఇస్తా.
చంపేస్తా.
సారీ
బాబు, ట్యాంక్ ఫుల్ చేయమా. అక్క.
అరే తేజు, అమ్మ ఒంట్లో బాలేదు. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా సరే త్వరగా వచ్చేరా.
నేను వస్తున్నా.
ఏయ్ ఏయ్,
అబ్బా,
ఎక్కడికి వెళ్తున్నావు?
నాకు చిన్న పని ఉంది, నువ్వు ఇక్కడే ఒక అరగంట వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను.
నేను కూడా వస్తా.
ఉండమని చెప్పా కదా, వస్తానుండు.
అయినా నన్ను ఇక్కడ వదిలేసి నీకు అంత అర్జెంట్ పని ఏంటి?
ఆకలేస్తుంది, తినేసి వస్తాను.
నేను ఒక్కదాన్ని ఇక్కడేం చేయాలి?
ఈ అమ్మవారి తల్లి చాలా పవర్ఫుల్, నీకేం కావాలో మొక్కుకో, ఈ లోపు నేను వచ్చేస్తాను.
తల్లి, వీడి టార్చర్ తట్టుకోలేను. వీడి దగ్గర నుంచి ఎంత త్వరగా వెళ్లే ఛాన్స్ ఉంటే అంత త్వరగా పంపించే తల్లి, ప్లీజ్. ఎక్కడికి వెళ్తున్నాడు? ఓరి దుర్మార్గుడా, ఆకలిస్తే ఏ ఇంట్లోకైనా దూరేస్తావా?
అక్క అక్క,
Tej happy birthday రా.
దీనికోసం పెద్ద ఒంట్లో బాగాలేదని చెప్పావు.
మామూలుగా పిలిస్తే నువ్వు రావు కదా, అందుకే అలా చెప్పాను.
లూజు, పెద్ద తెలిస్తే ఏమవుతుంది తెలుసా?
ఏం కాదులేరా.
నేను బయలుదేరుతున్నా.
ఒరే తేజ్, ఒక్కసారి నా మాట వినరా.
నేను బయలుదేరుతున్నా.
ఒరే తేజ్ ఉండరా, నా మాట వినరా. ఒరే తేజ్.
ఎవరు?
మీ ఇంటికి దొంగోడొచ్చాడు.
వచ్చాడా? నాకు తెలుసు, ఈ రోజు వాడు పుట్టినరోజు. ఎవరు అదినా? దొంగోడొచ్చాడంట.
సూపర్.
నువ్వు వాడితో వచ్చావమ్మా.
అందరూ లూజా?
ఎవరక్కా? స్మోక్ పాపా. ఓ
రామ్మా నందిని.
నా పేరు వీళ్ళకి.
మమ్మీ పెద్దనాన్న లేస్తారు. అమ్మ, పిన్ని, అత్తమ్మ, మరదళ్ళు.
ఇద్దరికి నెక్స్ట్ మంత్ పెళ్లి.
కోతి నా చెల్లి.
లక్ష్మి, ఏంటా శబ్దం? ప్రశాంతంగా పడుకోనివరా. ఏంటా శబ్దం?
మర్చిపోయారా, ఈరోజు తేజు పుట్టినరోజు.
వాడే లేనప్పుడు పుట్టినరోజు ఏంటి? పోయి పడుకోండి. అర్ధరాత్రి పూట
ఎవరా ఆంటీ ఆయన అలా అరుస్తున్నారు?
ఈ అమ్మాయి ఎవరు?
పెద్దనాన్న, నా ఫ్రెండ్. సమ్మర్ హాలిడేస్ కదా, సో ఇంటికి వచ్చింది.
సర్లే, పోయి పడుకోండి.
ఏ ఆగాగు, అదేంటి నన్ను నీ ఫ్రెండ్ అని చెప్పావు?
తేజ్ ఫ్రెండ్ అని చెప్తే ఇంకేమైనా ఉందా?
ఏ?
లాస్ట్ ఇయర్ అక్క పెళ్లి జరుగుతున్నప్పుడు అప్పుడు వెళ్ళాడు, ఇప్పుడు వచ్చాడు. ఇది తేజ్ ఫ్లాష్ బ్యాక్.
ఐషు
వస్తున్నా మమ్మీ.
ఓ, వీడికి ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా? వైజాగ్కి కోచ్ రావడానికి ఇంకా 4 డేస్ పడుతుంది. ఈలోపు వీడితో బయటికి వెళ్తే నన్ను ఫుల్గా ఆడేసుకుంటాడు. ఈ 4 డేస్ ఇక్కడ ఉంటేనే నాకు సేఫ్. ఎలాగైనా ఇక్కడే ఉండాలి.
ఎందుకంటే నీకు ఒంట్లో బాగాలేదని చెప్పి పిలిపించింది.
చిన్నోర్మయ్, లేకపోతే నువ్వు వస్తావా? తిను. హే రామ్మా, రా, ఇలా పట్టుకో.
అమ్మా అదో వేస్ట్ అమ్మా. 5 minutes వస్తున్నా.
కాలు నొప్పిగా ఉంది, 2 డేస్ తర్వాత వెళ్దాం.
ఏయ్, ఏంటి సెట్టింగా? అంత లేదు, 2 minutes లో వచ్చేస్తాను, బయలుదేరదాం.
ఏంటి బయలుదేరుతున్నావా?
అమ్మా పెద్దనాన్న చూస్తే ప్రాబ్లం అవుద్దమ్మా.
అంటే నాకు నిజంగా ఒంట్లో బాగాలేకపోయినా వెళ్ళిపోతావా? ఇలా ఎన్ని రోజులు దూరంగా ఉంటావురా?
మీ మీద ప్రేమ ఉంటే ఉంటాడా ఆంటీ?
ఏయ్, ఏంటి ఫిట్టింగా?
ఏంట్రా గొడవ?
ఏయ్, క్రేజీ బాయ్స్ మ్యూజిక్ ట్రూప్.
ఆపరా. రేయ్, పక్కింటోళ్ళు లైట్ వేసాడ్రా, ఎవడైనా చూసాడంటే ప్రాబ్లం అవుద్ది.
బాబాయ్ వెళ్ళిపోతున్నా నేను.
ఏ మార్నింగ్ వెళ్దు కానీ నోరు మూసులు పడుకో. వెళ్ళండి, అందరూ వెళ్ళి పడుకోండి.